6వ వచనం చదువుకుందాం.
దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విజ్ఞాపనములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
ఆమేన్. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే చింత పడకుడి అనే మాట మీద కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. ప్రతి ఒక్కరూ వాక్యం శ్రద్ధగా విందాం. చూడండి, చింత పడకుడి. ఎందుకంటే చింత పడుట వలన ఏం పోగొట్టుకుంటాం చెప్పండి? వాక్యం ఇక్కడ చెప్పబడి ఉంది కదా, మనం చూస్తున్నాం కదా, ఏం పోగొట్టుకుంటాం చింతపడటం వల్ల? అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావాలి. ఎప్పుడు చింత ఎప్పుడైతే మానతావో అప్పుడు. అర్థమైందండి? చింత అనేది నీకు సమాధానం లేకుండా చేస్తుంది. ఎప్పుడైతే నీ హృదయం గలిబిలిగా ఉంటుందో, నువ్వు చింతించడం ప్రారంభిస్తావో, అప్పుడు దేవుని విషయంలో కూడా ప్రార్థించాలన్న తలంపు కూడా నీకు రాదు. వచ్చినా నువ్వు ప్రార్థన చేయలేవు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చింత అనేది మొదట ఏ వ్యక్తి అయితే జయించగలుగుతాడో ఆ వ్యక్తి దేవుని యొక్క సమాధానాన్ని పొందుకుంటాడు. తన హృదయంలో దేవుని సమాధానం కలిగి ఉంటాడు, తలంపులకు దేవుని సమాధానం కలిగి ఉంటాడు. తలంపుల్లో సాతానుగాడు అనేకమైన తెచ్చి పెడతా ఉంటాడు, మీకు తెలుసు లేదో. తలంపుల్లో సాతాను ఏం తెచ్చి పెడతాడమ్మా? అనేకమైనవి తెచ్చి పెడతాడు. అంతటి దావీదు భక్తుని యొక్క తలంపుల్లోకే వాడు సాతానుగాడు లేనిపోని ఆలోచనలు పెట్టి దావీదు గారిని గలిబిలి చేస్తాడు. దావీదు గారిని ఏం చేశాడు? ఎందుకంటే మన తలంపులను మనం ఎంత కాపు కాస్తామో అంతగా మన జీవితం వర్ధిల్లిద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ తలంపులు ఎప్పుడైతే గలిబిలైపోతాయో అప్పుడు మనిషి కూడా దారి తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి తలంపులకు హృదయానికి దేవుని సమాధానం కావాలి. ఏం కావాలి?
దేవుని సమాధానం.
తలంపులకు హృదయానికి దేవుని సమాధానం కావాలి, దేవుని కాపుదల కావాలి. దేవుని కాపుదల లేదనుకోండి, కంచె లేని చేలో దారిని పోయే పశువులు కూడా ఏం చేస్తాయి? మేస్తాయి, పంటను పాడు చేస్తాయి. ఎందుకంటే ఆ పొలానికి కావలివాడు లేడు, కంచె లేదు. కాబట్టి ఆ పొలంలోకి ప్రతి పురుగు, ప్రతి జంతువు ఆ యొక్క పంటను తినేసేదిగా ఉండిద్ది. కాబట్టి ఆ కావలివాడు ఉంటే ఆ పంటను పురుగు పట్టకుండా పురుగు మందు వేయడమను, పశువులు రాకుండా కంచె వేయడమను కాపుగాయడం జరిగింది. అలాగనే నీ హృదయానికి నీ తలంపులకు దేవుని కాపుదల లేకపోతే మాత్రము సాతానుగాడు లేనిపోని ఆలోచనలని కలుగజేసి నిన్ను దారి తప్పించే విధంగా ఉంటాడు.
ఇది అర్థమవుతుందా లేదా మీకు? కాబట్టి నీ తలంపులకు నీ హృదయానికి సమాధానం లేకుండా చేసేది ఏంటయ్యా అంటే ప్రధానమైన శత్రువు మనిషికి ఏంటయ్యా అంటే చింత. ఏంటి?
చింత.
చింత. మనం ఎప్పుడు ఏ స్థితిలోనూ చింతించకూడదు. ఒకవేళ చింతించే పరిణామాలు రాక తప్పవు, వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ధైర్యము కలిగి జీవించాలి. కానీ దేవుని కాపుదల, దేవుని సమాధానము నీకు దూరం అయిపోద్ది అంతే. దేవుని సమాధానము, దేవుని కాపుదల ఇక్కడ వాక్యం సెలవిస్తుంది కదా. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. ఎప్పుడు ఏమండి? యేసు క్రీస్తు ప్రభు వారి వలనంట మన హృదయానికి మన తలంపులకు కావలి ఉండిద్దంట. ఏముండిద్ది?
కావలి.
కావలి. ఈ తలంపులకు ఈ హృదయానికి ఏముంటుంది?
కావలి.
కాపలా, కావలి ఉంటుంది. ఏముండిద్దంటే దేవుని సమాధానం. అర్థం చేసుకోండి. కాబట్టి ఈ సమాధానం మనం స్థిరంగా ఉంచుకున్నామా మనం సంతోషంగా ఉంటాం. ఈ సమాధానం స్థిరంగా ఉంచుకున్నామా మనం ప్రార్థన సాఫీగా సాగిపోతుంది. ఈ సమాధానం స్థిరంగా ఉంచుకున్నామా గొప్ప విజయాన్ని మనం పొందుకోగలం. కాబట్టి నీ సమాధానాన్ని దొంగిలించే చింతను నువ్వు జయించడానికి సిద్ధంగా ఉండాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే చింతపడే సందర్భాలు రావచ్చు. అది బిడ్డల విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఏమండి, నీ సంపాదన విషయంలో కావచ్చు, నీ వ్యాపార వృద్ధి విషయంలో కావచ్చు, నువ్వు చేయబోయే పనులు సఫలం కావట్లేదని చింతించవచ్చు. చింత అనేది ఏదో ఒక రూపేణ మనిషిని ఏం చేసిద్ది? చీకటి ఆవరించినట్టు ఆవరించింది. కానీ ఆ చీకటిని ఛేదించే వెలుగు ఏంటయ్యా అంటే దేవుని కృప మాత్రమే. దేవుడు నాకు తోడై ఉన్నాడని గ్రహింపు నీకు ఉందనుకోండి, నువ్వు దైవ సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తావు. ఆసాపు కీర్తన గ్రంథం మనం చూస్తాం కదండి. ఆసాపు చాలా దీనుడై నలిగిపోతూ ఉంటాడు. దేవుణ్ణి బట్టి దీనుడు అవుతాడు. కానీ దేనికి నలిగిపోతున్నాడయ్యా అంటే, అయ్యా అమ్మ చూడండి ఆ వాక్యం తెలుస్తుంది. అయితే అయ్యా నీవు నీ యందు భయభక్తులు గల వారిని చూస్తూ ఉన్నావు, వారు కష్టపడుతూ ఉన్నారు, శ్రమల పాలవుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినప్పటికీ వారు నీకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ నీకు భయపడని వారు ఉన్నారు, నీకు దూరంగా ఉన్నవారు ఉన్నారు, నీవంటే ఎరుగని వారు ఉన్నారు, ఎరిగినప్పటికీ నీ యొద్దకు రాని వారు ఉన్నారు. అయితే వారి విషయంలో మాత్రము మాకంటే అద్భుతాలు వారి జీవితాల్లో జరుగుతున్నాయి. వారికి దేవుని భయం లేదు, ఏ భయము లేదు, గర్వాన్ని కంఠహారంగా ధరించారు. అయినా సరే వారు వర్ధిల్లుతున్నారు. మేమైతే చదువమ్మ వాక్యం చదువుకున్నాం, జాగ్రత్తగా వినండి.
ఇశ్రాయేలీయుల శుద్ధ హృదయము ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడి.
అది భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారి గర్వించు వారిని బట్టి నేను మత్సరపడుతున్నాను.
గర్వించు బట్టి నేను మచ్చరపడి.
ఆసాపు యొక్క మనసు అలా ఉన్నప్పుడు భక్తిహీనులైన వారికి ఏ శ్రమలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, ఏ సమస్యలు లేవు. వారు సంతోషంగా ఉన్నారు, ధనవృద్ధి చేసుకుంటున్నారు, అద్భుతంగా జీవిస్తూ ఉన్నారు. కానీ భక్తి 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 అని మేము విధేయత కలిగి పరిశుద్ధత కలిగి కొనసాగుతూ ఉంటే మాకు మాత్రం శ్రమలు ఆవరిస్తూ ఉన్నాయి, ఇబ్బందులు ఆవరిస్తూ ఉన్నాయి, సమాధానం లేకుండా, కూర్చోవడానికి లేకుండా, నుంచోవడానికి లేకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నాయి ఈ శ్రమలు. అదేంటి, నీ యందు భయభక్తులు కలిగిన మాకేమో మనశ్శాంతి లేకపోవటం ఏంటి? నీ యందు భయభక్తులు లేని వాళ్ళేమో ధనవృద్ధి చేసుకొని గర్వంగా ప్రవర్తిస్తూ, ఏమండి ఏ చీకు చింత లేకుండా ఉంటే ఏంటి నాయనా ఇదంతా అని ఆసాపు దేవుణ్ణి మనసులో ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. ఎవరంటే గర్వాన్ని కంఠహారంగా, ఎందుకంత గర్వం అంటే వారి దగ్గర ఉన్న డబ్బును బట్టి కావచ్చు, వారి అనుకున్న బలగం బట్టి కావచ్చు, వారికి ఉన్న బంగారాన్ని బట్టి కావచ్చు, దేన్ని బట్టి అయినా సరే వారికి ఉన్న తత్వాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారు, గర్వాన్ని.
కంఠహారం.
అక్కడ కీర్తనల గ్రంథం రాయబడింది అన్నమాట, గర్వాన్ని
కావున గర్వము కంఠాహారం వలె వారిని చుట్టుకొని ఉన్నది.
గర్వము
వస్త్రం వలె వారు బలాత్కారమును ధరించుకుందురు, క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి.
అది వస్త్రము వలె ఎవరంట బలాత్కారాన్ని ధరించుకున్నారంటండి. ఆ క్రొవ్వులే
వారి కన్నులు మెరకలై ఉన్నవి.
క్రొవ్వులే వారి కన్నులు మెరకలే ఉన్నాయంట. అంటే ఎవరి గురించి చెప్తున్నా? భక్తిహీనులు, యేసుక్రీస్తు ప్రభు వారికి దూరంగా ఉండి ఆయన యందు భయభక్తులు లేని వారు కూడా ఇలాగున గర్వముతోను ఈ విధంగా ఉన్నారని ఆసాపు తెలియజేస్తూ ఉన్నాడు. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. నేనైతే చేతులు కడుక్కుని నిర్మలుడై ఉంటే వ్యర్థమే అనిపించింది అయ్యా నాకు అని ఆసాపు అంటున్నాడు. ఎందుకంటే చింత కలిగినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, నీ హృదయ వేదంతో నిండినప్పుడు నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటావు, నాకేనా బాధలో ప్రభువా, నిన్నే నమ్ముకున్నాను, నిన్నే ఆరాధిస్తున్నాను, నేను భయభక్తులు కలిగి ఉన్నాను, నీవే తోడే నమ్మాను, ఏంటయ్యా నాకు ఈ బాధలో అని బాధపడేవారు లేకపోను లేదు. కానీ ఆసాపు అంటున్నాడు, ఇలా ఆలోచించుకుంటూ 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 ఎందుకో ఒక్కసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం అనుకున్నాడండి. ఆలోచించుకుంటూ, నీ యందు భయభక్తులు లేని వారు హాయిగా బతుకుతున్నారు, నీ యందు భయభక్తులు కలిగిన మేము శ్రమల చేత సొక్కిబడుతున్నాము, ఇబ్బందుల చేత నొక్కబడుతూ ఉన్నాము, చాలా పేదరికం అనుభవిస్తూ ఉన్నాము, ఏంటయ్యా మా పరిస్థితి అని మనసులో వేదన పడుతూ ఆసాపు సరే ఎందుకు వచ్చిన బాధ, ప్రభువుని అడుగుదాం అని సన్నిధిలోకి వెళ్ళాడండి. సన్నిధిలోకి వెళ్ళి ఆసాపు ఇలా మోకరించి ప్రార్థన చేశాడో లేదో దేవుడు ఆసాపుకు చూపెడుతూ ఉన్నాడు వారి యొక్క గతి.
అయినను నీవు తెలుసుకోవాలని
అయినను తెలుసుకున్న వాళ్ళని ఆలోచించినప్పుడు
ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి
నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు అదండి.
వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను.
అయినా సరే దేవునికి దూరంగా ఉన్న వారి పరిస్థితి ఏంటి? వారి ఇష్టానుసారంగా పాపం చేస్తూ, వారి ఇష్టానుసారంగా తిరుగుతూ, దేవుని భయం లేకుండా వారి యొక్క జీవిత పరిస్థితి ఏంటి, రానున్న కాలం వారి యొక్క గతి ఏంటి అని నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి తెలుసుకుందామని ఆసాపు అలాగనే వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తాడో లేదో ఆసాపుకు దేవుడు తెలియజేస్తున్నాడు. చదవమ్మా.
నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు,
నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే
వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు.
అది కాలు జారు
క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు.
అదండి. వధ దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసినని సామెతలు. వధ దినమునకు ఆయన ఎవరిని కలుగజేశాడు?
భక్తిహీనులు.
భక్తిహీనులను కలుగజేశాడంట. కాబట్టి ఆ భక్తిహీనుల గురించి ఆసాపు ధ్యానించినప్పుడంట దేవుడు అంట వారిని కాలు జారు చోటనే ఉంచారంట. క్షణమాత్రం వారు కనపడకుండా పోతారంట. ఆలోచించండి. అంటే ఎవరి గురించి ఇది అంటే భక్తిహీనుల గురించి. ఎందుకు వీళ్ళ గురించి వచ్చిందంటే ఆసాపు వీళ్ళని చూసి బాధపడుతూ ఉన్నాడు, చింత కలిగి ఉన్నాడు. ఆసాపు చేతులు కడుక్కొని నిర్మలుడై ఉన్నాడు. ఎన్నో అధ్యాయం అది?
73.
73వ అధ్యాయం చూడండి. ఆసాపు గురించి ఉంది. నేను పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నాను, చేతులు శుభ్రం చేసుకొని ఉన్నాను, నిర్మలుడనై ఉన్నాను, నీ యందు భయభక్తులు కలిగిన వాడనై ఉన్నాను, కానీ నాకేమో ఎన్నో శ్రమలు, నీ యందు భయభక్తులు లేని వారు ఇదిగో ఎలా ఉన్నారో చూడయ్యా అని దేవుని యందు భయభక్తులు లేని వారి గురించి ఆసాపు దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలో దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ధ్యానిస్తున్నప్పుడు దేవుడు చూపెడుతూ ఉన్నాడు ఆసాపుకి, ఆసాపు నా యందు భయభక్తులు గలవారు ఇదిగో ఇలాగ ఉంటారు, భయము లేని వారి గతి ఇది అని ఆసాపుకు దేవుడు చూపించినప్పుడు, అమ్మో ప్రభువా నన్ను క్షమించు నాయన ఇలా అన్నందుకు, నాకు ఎప్పుడున్న శ్రమలను బట్టి నేను లెక్క చేయట్లేదు నాయన, నువ్వు చూపించిన తర్వాత ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవ్వరూ అక్కర్లేదయ్యా అంటాడండి చివరికి. అంతకుముందేమో ధ్యానంలోకి రాకముందు, ప్రార్థన చేయకముందు, దేవుని యొద్దకు రాకముందేమో వారి గతి అంత మేలండి, వారు చూడు దేవుని భయం లేదు, ఏమీ లేదు, ఏ విధంగానే జీవిస్తూ ఉన్నారు, మోసం చేసినా, అక్రమాలు చేసినా, లంచాలు తీసుకున్నా, ఏ పాపము చేసినా వారికి ఏ బాధాబంది లేదు నాయన, హాయిగా బతుకుతున్నారు వాళ్ళు. కానీ మేమేంటయ్యా, ప్రార్థన, వాక్యము, లేస్తే నీతిగా జీవించాలి, పరిశుద్ధంగా ఉండాలి, వాళ్ళతో మాట్లాడ ఎలా ఉండకూడదు, అన్ని కట్టడాలు కట్టుబడులు ఏంటి నాయనా అని నీకు ఎప్పుడైతే మనసులో తోచిద్దో నువ్వు కూడా ఒకసారి దేవుని మందిరం పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ప్రార్థన చేయి. అమ్మా, పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి మనం ప్రార్థన చేస్తే మనకు తెలిసిద్దా లేదా? ఆసాపు తెలిసింది పాపం, దేవుడు చూపించాడు.
కాబట్టి నేను ఇబ్బంది పెట్టేది, నేను బాధ పెట్టేది ఏదైనా సరే వచ్చినా సరే నువ్వు లెక్క చేయమాక, చింత కలిగి ఉండమాక. సాతానుడు లేనిపోని ఆలోచనలు ఆసాపు యొక్క తలంపుల్లో పుట్టించాడు. ఆసాపు తలంపుల్లో పుట్టించినప్పుడు ఆ తలంపుల చేత ఆసాపు ఏం ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆసాపు ఉన్నాడు. మనశ్శాంతి లేదు ఆసాపుకి. ఎప్పుడైతే సాతాను తలంపులు ఛేదించుకొని అసలు నా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తాను, ఇదంతా కాదని దేవుని మందిరంలో పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ప్రార్థన చేశాడో, దేవుడు ఆసాపు తలంపుల్లో ఉన్నటువంటి సాతాను వేసిన ప్రతి గింజను తీసివేసి దేవుడు పరిశుద్ధమైన తలంపులు ఇచ్చి వారి యొక్క అంటే దేవునికి దూరంగా ఉన్న వారి గతి ఏంటో ఆసాపుకు చూపించాడు. అప్పుడు ఆసాపు నిమ్మలమయ్యాడు. అప్పుడు అంటున్నాడు ఆసాపు ఏమని, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరు అక్కర్లేదయ్యా, అక్కర్లేదు అన్నాడు. కాబట్టి ఆలోచించండి, దేవునికి దూరంగా ఉండి ఈ లోకంలో మనిషి ఏదైనా సంపాదించుకోగలడా అంటే సంపాదించుకున్నట్టే ఉంటాడు. కానీ ఒకనొక దినాన పోగొట్టుకోవాల్సి అన్నీ పోగొట్టుకొని ఒట్టివాడిగా తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం ఎక్కడికి వెళ్తాడో ఆలోచించుకోవాలి, ఎక్కడికి వెళ్తాడో ఆలోచించు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి లోకములో మనం ఏ చింత కలిగినా దేవుని బట్టి ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి శ్రమలు ఏదైతే ఉన్నాయో వాటి వెనక ఉన్నటువంటి బహుమానాలను కూడా మనం చూడగలం. ఏమండి, శ్రమల వెనక ఉన్నటువంటి
బహుమానం
అందుకని మనం పాడుకుంటాం, ఎందుకింత చింతనొందెదవు వైద్యుడు లేనట్టు, ఎందుకింత చింతనొందెదవు, అందిపుచ్చుకున్నట్టి హృదయము, అందిపుచ్చుకున్నట్టి హృదయము, నందునంతట నలుముకొని ఉన్నాడు, నందునంతట నలుముకొని ఉన్నాడు, ఎందుకింత చింతనొందెదవు వైద్యుడు లేనట్టు.
చింతనొందెదవు, ఎందుకింత చింతనొందెదవు, అందిపుచ్చుకున్నట్టు నందునంత నలుముకొని ఉన్నాడు, నందునంత నలుముకొని చింత నొందెదవు.
ఏమండి, మనకు వైద్యుడు ఉన్నాడా లేడా? నీ సమస్యకి, నీ చింతకు, నీ బాధకి సమాధానం ఇచ్చే వైద్యుడు మన యేసయ్య. కాబట్టి మనం చింతపడకూడదు. అందుకని అంటున్నాడు చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25 చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం. నీ రోగంబులు నీ పాపంబులు శ్రీరక్షణకర్త సిల్వపై మోసెన్, భారమెల్ల ప్రభు పైన వేసుకొను, భారమెల్ల ప్రభు పైన వేసుకొను, ఆరోగ్యమౌ సౌఖ్యమౌ భాగ్యము కలుగు.
ఆరోగ్యము
కాబట్టి భారమెల్ల ప్రభు మీద వేస్తే మనకేం కలిగిద్ది?
ఆరోగ్యము, సౌఖ్యము, సౌభాగ్యము దేవుని మీద వేస్తే నీ భారం యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయి.
సౌఖ్యము, సఫలము.
నీ భారం నీ మీదే వేసుకుంటే నీకేమొస్తుంది? ఆయాసం, ఒళ్ళు నొప్పులు తప్ప. ఏమండి, మన భారం మన మీద వేసుకుంటే మనకు ఏమొస్తుంది? మన భారం తీసేసేవారు. కానీ ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులను నా యొద్దకు రండని ప్రభువు మనల్ని పిలుస్తూ ఉంటే మనం వెళ్ళకుండా మనం జాగులు చేస్తావు, సమయాన్ని వేస్ట్ చేసుకుని ఆ యొక్క జీవితంలో ప్రతి సమస్యను బట్టి ఏడుస్తూ కూర్చుంటే పోవు. పిలుస్తున్న ప్రభువు యొద్దకు మనం వెళితే ఆయన మన భారాన్ని తీసేసి సౌఖ్యము, సౌభాగ్యము, ఆనందము దయచేస్తారు. ఎందుకంటే ఆయన మనకు సమాధానం ఇచ్చుటకై వచ్చినటువంటి పరమ వైద్యుడు. మన రోగాలను, శాపాలను, పాపాలను తీసివేసి. చదువమ్మా.
ఆకాశ పక్షులను చూడుము, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు.
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు.
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీలోనెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు?
మీలోనెవడు చింతించుట వలన తన ఎత్తు మోరడెక్కువ చేసుకొనగలడు? వస్త్రముల గూర్చి మీరు చింతింపనేలా?
వస్త్రమును గురించి
అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుతున్నావో
ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపు చేయును కదా,
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా అది మీకు మరి నిశ్చయముగా వస్త్రములను
ధరింపు చేయును కదా.
అడవి పువ్వులనే అలంకరిస్తున్నాను అందంగా. ఆకాశ పక్షులను చూడండి, అవి కూర్చుకోవు, గరిసెల్లో దాచిపెట్టుకోను. కానీ మీ పరలోకపు తండ్రి వాడు చక్కగా పోషిస్తున్నాడు కదా. మరి మీరెందుకు చింతిస్తున్నారు? ఏ విషయంలో చింతిస్తున్నారు? మీ బిడ్డల జీవితాల విషయంలో, మీ వ్యాపార జీవితాల విషయం, మీ వ్యాపార అభివృద్ధి విషయంలో, లేదు ఏదన్నా మానసికంగా కృంగుదల, చేసిన పాపాలను బట్టి, దోషాలను బట్టి ఏదైనా తీసివేయగలడు ఆయన. నువ్వు ఆయన నమ్మాలంతే. నమ్మినప్పుడు నీ చింతకు కారణమైన ప్రతి బలహీనతను, ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని ఆయన తీసేస్తాడు. నమ్ముట నీ వలన అయితేనే. అందుకనే దైవజనులు అన్నారు, ఏమన్నారు? నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అంట. నమ్మిన వారికి సొమ్ము, ఆరోగ్యం అనే సొమ్ము, ఆశీర్వాదం అనే సొమ్ము, ఐశ్వర్యం అనే సొమ్ము, బిడ్డల క్షేమం అనే సొమ్ము. నువ్వు ఏ విషయంలో దేని విషయంలో నమ్ముతావో ఆ విషయంలో నువ్వు గొప్ప సొమ్మును దేవుని దగ్గర నుంచి సంపాదించుకోగలవు. చింతన మానుకొని దేవుని మీద ఆధారపడితే అది.
ప్రభువారు అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. మీ చింత ఏమవుతుంది ఆయన మీద వేయండి ప్రభు చెప్తున్నాడు. మత్తయి సువార్తలో అంటున్నాడు, నువ్వు మీరు దేనికి చింతిస్తున్నారు? మీరు చింతించడం వల్ల మూడు ఎక్కువగా చేసుకునగలరా?
చేస్తారు.
మీ చింత వల్ల మీకు పెరిగేది ఏం లేదా సంతోషం, ఇంకా దుఃఖం కలిగేది తప్ప ఎందుకు చింత? కాబట్టి ఆయన అంటున్నాడు, లేచి రేయి మొదటి జామున నువ్వు ప్రార్థన చెయ్యి. ఎప్పుడు చేయాలంట?
రేయి మొదటి
నీ తలుపులు వేసుకొని ప్రార్థన చేయి. మత్తయి సువార్తన రహస్యమందు నీ తండ్రి చూచినట్లు ప్రార్థన చేయి. మన వలనైతే మనం ఆ పని చేయాలి. ఎప్పుడు చేయాలమ్మా? రేయి మొదటి జామున.
మొదటి.
3 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు, ఏదైనా సరే ఉదయకాల ప్రార్థన చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈలాగున మనం ప్రార్థన చేస్తూ మనకున్న సమస్య, మనకున్న భారము, మనకున్నటువంటి ఇబ్బందులు ప్రభు మీద వేసి మనము విశ్వాసంతో కొనసాగుతూ ఉన్నప్పుడు అప్పుడు మన తలంపులకు, మన హృదయానికి దేవుని కాపుదల అనే సమాధానం ఉంటుంది. ఇది ఫిలిప్పీ పత్రిక 4:6 చెప్పేది. ఫిలిప్పీ పత్రిక 4:6 అదే చెప్పేది. యేసు క్రీస్తు వలన మీ తలంపులకు, మీ హృదయానికి సమాధానం కావాలి ఉండను. ఎప్పుడంటే నీవు చింత మానుకున్నప్పుడు. చింత పట్టడం వల్ల అంత గొప్ప భక్తుడైనటువంటి ఆసాపుకే మనశ్శాంతి లేదండి. నువ్వు నేనే పాటి వాళ్ళం. కాబట్టి చింతపడొద్దు. మన చింత యావత్తు ప్రభు మీద వేద్దాం, ఆయన నమ్ముకుందాం, ఆయన యందు విశ్వాసం కలిగి ఉందాం. తుది తీర్పు మాత్రం మన జీవితంలో దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. చింత మానుకొని ఎన్ని సంవత్సరాలైనా సరే దేవుడు మనకు ఇచ్చినటువంటి జీవన యాత్రలో మనం మరణమయ్యేంత వరకు ఆయన మీద నమ్మకం కలిగి మనం ప్రయాణం చేయాలే కానీ ఆయనతో తప్పనిసరిగా శ్వాస విడిచేలోపు గొప్ప విజయాన్ని, గొప్ప సాక్ష్యాన్ని దేవుడు మనకిస్తాడంతే. ఇవ్వకుండా మాత్రం ఆయన తీసుకోడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. మనము యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవితంలో ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు వచ్చినా సరే చింతపడకుండా, ఏడుస్తూ కూర్చోకుండా ప్రతి ప్రార్థన విన్నపాన్ని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించి ఆయన పాదాలకు మనం అప్పచెప్పుకున్నప్పుడు, మన పని మనం చూసుకుంటూ వెళ్ళినప్పుడు తగిన సమయానికి తప్పనిసరిగా సంతోషంతో పంట కోస్తాం. కన్నీటితో విత్తువాడు సంతోషగానాలతో పంట కోయును. అంతే. కన్నీటితో నువ్వు విత్తుతున్నావేమో ఇప్పుడు, కన్నీటితో నువ్వు నలిగిపోతున్నావేమో ఇప్పుడు, కన్నీటితో నువ్వు బాధపడుతున్నావేమో ఇప్పుడు, నువ్వు చింతపడమాక. సంతోషగానాలతో పంట కోసే సమయాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి ఇలాగున మన జీవితంలో చింత మాని సంతోషంగా గొప్ప ఆశీర్వాదాల పంట కోయినట్లుగా దేవుడు మనం సిద్ధపరిచి ఆయన మనకిచ్చే సమయంలో మనం బహుగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుదుము గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి సర్వోన్నతుడని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
చింతించకూడదు అని ప్రభు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు, ఆయన మిమ్మల్ని చింతిస్తున్నాడు భక్తులను ఆయన సెలవిచ్చిన రీతిగా. అయ్యా మా ప్రభువును కూడా సెలవిచ్చి ఉన్నాడు, నీవు చింతించుట వలన నీ ఎత్తు మరో ఎక్కువ చేసుకోగలవా అంటున్నాడయ్యా. లేదు నా తండ్రి, ఇదిగో నాయన నీ వాక్యం ద్వారా మీరు సెలవిస్తూ ఉన్నారు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, గరిసెలు దాచిపెట్టుకున్నారు, కానీ మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్న విధానం చూడండి. పువ్వులను చూడండి, వాటిని ఎంత అందంగా మీ పరలోకపు తండ్రి అలంకరిస్తూ ఉన్నాడు. వీటన్నిటిని పోషిస్తున్న దేవుడే, అలంకరిస్తున్న దేవుడే మిమ్మల్ని పోషించలేడా? మీకు వస్త్రములు ఇవ్వలేడా? ఆయన నా తండ్రి నీ వాక్యం మాకు ప్రశ్న వేస్తూ ఉండగా అయ్యా నా తండ్రి, మేము కూడా నా తండ్రి ప్రభా ఆ ప్రశ్నకు చక్కని సమాధానం అనగా మేము విశ్వాసం కలిగి నీ అందు జీవించు భాగ్యం మీరు మాకు ప్రసాదించండి అయ్యా. ఏ విషయంలో మేము బాధపడుతూ ఉన్నామో, ఏ విషయంలో చింత కలిగి ఉన్నామో ఆ విషయంలో మీరు మాతో గొప్పగా మాట్లాడి ఉన్నారు, చింత పడవద్దు అని. తండ్రి మమ్మల్ని క్షమించండి, తండ్రి మమ్మల్ని క్షమించండి. చింతపడుతూ కూర్చుంటే తలంపుల్లో సాతానుగాడు లేనిపోని ఆలోచనలు కలిగించి దారి తప్పేలా చేస్తాడయ్యా. అలా కాకుండా నా తండ్రి చింత కలిగినప్పటికీ ఆ చింత తొలగించుకుని సన్నిధిలో నా తండ్రి మేము ప్రార్థన చేసి ధైర్యం ఉంది విశ్వాసంతో ముందుకు సాగే కృపను మీరు మాకు దయచేయండి. అలాగున చేసిన ఎడల నీ సమాధానం మా హృదయాలకు మా తలంపులకు కావాలి ఉండునని ప్రభా లేఖను సెలవిస్తూ ఉండగా నీ సమాధానము నా తండ్రి మా హృదయాలకు మా తలంపులకు కావాలి ఉండునట్లుగా విశ్వసించే భాగ్యం దయచేయండి. నీ అందు నమ్మకం ఉంచే భాగ్యం దయచేయండి. నిన్ను వెంబడించే భాగ్యం మీరు మాకు దయచేయండి తండ్రి. నీ కృపలో మా ప్రతి అక్కర తీర్చబడినట్లుగా నా తండ్రి నీ వైపు చూస్తూ కొనసాగే కృపను దయచేయండి. విశ్వాసకర్త దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచుచూ నా తండ్రి మేము ప్రయాణం చేసే భాగ్యం దయచేయండి నాయన. తండ్రి నీ కృప మా ఎడల విస్తరింప చేయండి. నీ సన్నిధి మాకు తోడుగా నడిపించండి. ఎందరైతే ప్రభువా ఇదిగో ఈ సమయంలో వాక్యం విన్నారు వారందరి తలంపులకు వారి హృదయాలకు నీ సమాధానం కావాలి ఉండునుగాక సహాయం దయచేయండి. వారి జీవితాల్లో సాతాను గలిబిలు తొలగించి ప్రభువా అయా నీ సమాధానం వారి యొక్క కుటుంబాలు మీరు దయచేయండి. ఇలాగున ప్రభువా ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి మమ్మలను కూడా దీవించండి. మా సేవలు కావలసినటువంటి సహాయ సమృద్ధిని దయచేయండి నాయన. నూతన మందిర నిర్మాణ విషయం కావచ్చు, వస్తు వాహనాల విషయం కావచ్చు, మందిరం అవసరం శబ్ద యంత్రాలు కావచ్చు, నా తండ్రి కావాల్సిన సహాయ సమృద్ధిని మీరు మాకు ప్రసాదించి మమ్మలను దీవించండి. నీ రాకడ ఎప్పుడు మేము ఎరుగము నాయన. నీ రాకడ మేమందరం లేవనెత్తబడి నీ పరలోక రాజ్యం స్వతంత్రించుకునేంత వరకు నాయనా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి. నీ చిత్తాన్ని చక్కగా నెరవేర్చే జ్ఞానమును హృదయాన్ని మీరు మాకు ప్రసాదించండి, సహాయం దయచేయండి. అలాగే ఈ నెలలో ప్రభా జరుగు బైబిల్ మిషన్ మహోత్సవం జ్ఞాపకం చేసుకుంటే ప్రభా 26, 27, 28, 29 తారీఖులు ప్రభా మీరే నా తండ్రినైనా నీ యొక్క మహిమను ప్రభువా ఆ యొక్క సభల మీద ప్రకాశింపచేయండి. నీ సన్నిధి నిలపండి ప్రభువా. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇజ్రాయేల్ నడిపించిన తండ్రి, నీ మహత్తు చేత, నీ మహాజ్ఞానము చేత, నీ మహిమైశ్వర్యం చేత నా తండ్రి ఇశ్రాయేలుకు నా తండ్రి ప్రభా, అయ్యా నా తండ్రి ప్రభా కావలసిన సమృద్ధిని దయచేసి వారి యొక్క ప్రయాణములు బట్ట మాయక చెప్పులు అరగక వారికి కావలసినటువంటి సహాయం అందిస్తూ నీ అద్భుత కార్యాలు ఆ దినాలలో మీరు చేశారు. ఈ దినాలలో కావలసినటువంటి అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కావలసినటువంటి నీ అద్భుత కార్యాలు జరిగించండి. ఎవరు ఏ హృదయంతో వస్తున్నారో తెలియదు కానీ వారందరికీ కావలసిన సమాధానము, క్షేమము, ఆశీర్వాదము, వారి ప్రార్థనకు చక్కటి సమాధానం ప్రతి ఒక్కరు అందుకున్నట్లుగా ఆ సభలో మీరు అద్భుత కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తాం తండ్రి. నీ దాసులను ప్రభా నీ ఆత్మ నింపి నడిపించండి, అన్ని విషయాలతో నడిపించండి. కావలసిన ప్రతి అక్కర విషయంలో అనుకున్న దానికంటే మహాసమృద్ధిని దయచేయండి. ఇలాగ మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ కృపల వర్ధిల్ల చేయమని మా రక్షకుడును సమాధానకారకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. మంచిదండి. ప్రార్థన.